అందరికంటే ఫస్ట్ నేనే వచ్చాను, నేనే ఇక్కడే ఉన్నాను.
ఉండవయ్యా, పక్కకు రా.
నేను nine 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 forty five కల్లా ఇక్కడికి వచ్చే ఉన్నాము.
ఇక్కడే ఉంది కదా, ఇక్కడ లేకుండా
కాదు సార్, ఇదేమి ఎవరు జాగ్రత్త కాదు, అందరూ ఉంటారు ప్రోటోకాల్ గా. ఒక గౌరవించాలి అందరికీ. ఒక సిటిజన్ మేయర్ గా గౌరవించినప్పుడు ఇంకెవరు గౌరవిస్తారు అనుకున్నారు? ఇక్కడ ఏం ఒకరిదే అనుకుంటున్నారు? ఇక్కడ మేయర్ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, జేసీ గారు ఉన్నారు, ఇంకోరు ఇంకోరు ఉన్నారు. కాదు సార్, మేము ఇక్కడే ఉన్నాము సార్, అందరికంటే ముందు నేనే వచ్చాను.
మేము మీ అంటే అంటే మీరు వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని మీకోసం వెయిటింగ్లో ఉన్నాం.
అలా కాదు సార్, అందరికంటే ఫస్ట్ నేనే వచ్చాను, నేనే ఇక్కడే ఉన్నాను.
ముందుగానే వచ్చింది అమ్మాయి, ముందుగానే అందరికీ.
నేను nine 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 forty five కల్లా ఇక్కడికి వచ్చే ఉన్నాము.
ఇక్కడే ఉంది కదా, ఇక్కడ లేకుండా.
కాదు సార్, ఇదేమి ఎవరు జాగ్రత్త కాదు, అందరూ ఉంటారు ప్రోటోకాల్ గా. ఒక గౌరవించాలి అందరికీ. ఒక సిటిజన్ మేయర్ గా గౌరవించినప్పుడు ఇంకెవరు గౌరవిస్తారు అనుకున్నారు? ఇక్కడ ఏం ఒకరిదే అనుకుంటున్నారు? ఇక్కడ మేయర్ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, జేసీ గారు ఉన్నారు, ఇంకోరు ఇంకోరు ఉన్నారు.